ప్రతి ఇంటికి సంక్షేమం, ప్రతి గ్రామానికి అభివృద్ధి ఫలాలు చేర్చడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మైపాడు, కొరటూరు, సోమరాజుపల్లి, మెత్తలు గ్రామాలలో పర్యటించారు. స్థానిక టీడీపీ మరియు కార్యకర్తలతో కలిసి ఇల్లిల్లు తిరిగి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో సాధించిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. స్థానిక సమస్యల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం సందర్భంగా పేదలకు ఇల్లు, ఇళ్ల స్థలాలు లేని పరిస్థితిని చూశామని, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పేదల సొంతింటి కల సాకారం చేస్తానని అన్నారు.
మీ ఊరికి రావాలంటే నాకు చాలా ఇష్టం. వచ్చేటప్పుడే చెప్పాను కళ్యాణ్కి తొందరగా పంపించాలని చెప్పి, కానీ అక్క తీసుకుపోయే వరకే మా దగ్గర ఉంటుంది టైము, వచ్చేది మా చేతుల్లో లేదు అని చెప్పాడు. ఎందుకంటే మీ గ్రామానికి అన్ని వేళలా నేనొచ్చి మీ దగ్గర సమస్యలు చూసేదానికన్నా కళ్యాణ్ రెడ్డి, వీరేంద్ర నాయుడు, మిగతా ఇక్కడున్న అందరూ నాయకులు, కమలాకర్ అయితేనేమి అందరూ కూడా మీ సమస్యలన్నీ తెలుసుకొని ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మీకు అండగా ఉంటున్నారు. దానికి నిజంగా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కళ్యాణ్ ఎప్పుడు మీ గురించే చెప్తూ ఉంటాడు. మా కృష్ణాపురంలో అది కావాలి ఇది కావాలి అక్క, మా కాపులు వచ్చారు చూడండి చూడండి మాట్లాడండి అని చెప్తూ ఉంటాడు. మీ సమస్యలన్నీ చెప్తుంటాడు. తప్పకుండా ఈ రోజు కూడా అన్న చెప్పే ముందే ఆ సమస్యలన్నీ నాకు రాసి ఆల్రెడీ ఇచ్చేశాడు. సో ఆ సమస్యల గురించి కూడా నేను మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నామో మీకు అందరికీ తెలుసు కదా. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 13 నెలలు పూర్తి అయింది. ఈ 13 నెలల్లో మనం ఎలక్షన్ ముందు మీ ఊరికి వచ్చి చాలా మాటలు చెప్పాను మీకు. నేను పెన్షన్ 4000 ఇస్తామని చెప్పాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ పథకం, దీపం పథకం 2 కింద గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం. మత్స్యకార భరోసా ఇస్తామని చెప్పాం. అదేవిధంగా తల్లికి వందనం ఇస్తామని చెప్పాం. ఇలాంటి మాటలు చాలా చెప్పాం. కొన్ని రోడ్లు వేపిస్తామన్నాం, కొన్ని మీకు కావాల్సినట్టు చేపిస్తామని చెప్పాం. ఈ రోజు 13 నెలల తర్వాత మేమందరం ఎమ్మెల్యేలమై తిరిగి మళ్ళీ మీ దగ్గరికి ఇంత సంతోషంగా మేము రావడం, అంతే సంతోషంగా మీరు మమ్మల్ని ఆహ్వానించడం నిజంగా చాలా గొప్ప విషయం అనిపిస్తుంది.
మన ముఖ్యమంత్రి తీసుకున్న ఏ నిర్ణయమైనా అనుభవజ్ఞుడైన ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్ గా ఉంటుంది అని మీ అందరి మధ్యకి వచ్చి మీ ముఖాల్లో సంతోషాలు చూసిన ఈ రోజు నాకు అనిపిస్తుంది. మీకు అందరికీ తెలుసు, మనం అధికారంలోకి రాగానే 4000 పెన్షన్ అవ్వాతాతలకి ఇస్తున్నాం. అదే విధంగా దివ్యాంగులకి 6000 ఇస్తున్నాం. కదలలేని వాళ్ళకి, కొంచెం బాగాలేని వాళ్ళకి 15,000 ఇస్తున్నాం. దీపం 2 పథకం కింద మనం గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. కార్మికులకి ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. ల్యాండ్ యాక్ట్ రద్దు చేసి ఎంతో మంది రైతులున్న ఇక్కడ మనకి రైతులకు మేలు జరగడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైన పథకం మన తీర ప్రాంత ప్రజలకి మత్స్యకార భరోసా. 10,000 ఉన్న వాళ్ళు ఇంతకు ముందు మీకు 10,000 ఇచ్చేది ఈ రోజు 20,000తో వేట నిషేధమైన పక్క రోజే మీకు అందించడం జరిగింది. అది మన ముఖ్యమంత్రి గారి సమర్థత. అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ఏ టైంకి ఏ ప్రజలకి ఏం కావాలో ఆలోచించి మరీ నిర్ణయం తీసుకోగలిగిన ఘనత ఆయనదే. ఆ గొప్పతనం కూడా ఆయనకే చెల్లుతుంది.